రమణ మహర్షి గారిని ఒకరు అడిగారు, గురువుతోటి సంబంధం గురువు యొక్క శరీరం పతనమైన తర్వాత కూడా అనుబంధం కంటిన్యూ అవుతుందా లేదా అని. గురువు శరీరం అయితే అనుబంధం కంటిన్యూ అవ్వదు, గురువు శరీరం కాదు కదా. గురువు అంటే ఆత్మ, గురువు అంటే దైవము, గురువు అంటే ప్రేమ, గురువు అంటే శక్తి, గురువు అంటే వ్యక్తి, గురువు అంటే గురువు అంటే కాన్షియస్నెస్, గురువు అంటే చైతన్యము, గురువు అంటే చైతన్యము, గురువు అంటే ఉండటమే, గురువు అంటే లేకపోవటం కాదు. శరీరం ఉంటే ఉండి శరీరం లేకపోతే వాడు ఉండను అనుకుంటే వాడు గురువే కాదు. గురువు అని చచ్చిపోయిన గురువు అంటూ ఎక్కడో ఒకడు ఉండడు, మృత చెందిన గురువు అంటూ ఒకడు ఉండడు. గురువు అంటే శరీరం అయితే వాడికి సంబంధం తెగిపోతుంది. గురువు అంటే ఉండటమే, గురువు అంటే ప్రేమే, గురువు అంటే అంటే చైతన్యమే, గురువు అంటే చీకటిని పోగొట్టేవాడు అని అర్థం. అంచేత నీకు గురువు గురువుతోటి సంబంధం, గురువు ఆత్మే కాబట్టి గురువు యొక్క శరీరం లేకపోయినా ఆ సంబంధం అనుబంధం అలా కంటిన్యూ అవుతూనే ఉంటుంది. అది అది మాటకు అందదు, మనస్సుకు అందదు, అది ఇంద్రియాలకి అందదు. గురువు ఏ స్థితిలో ఉన్నాడో, ఏ ఆనందాన్ని అనుభవిస్తున్నాడో, ఏ జ్ఞాన కెరటాల్లో ఊగిసలాడుతున్నాడో, ఏ చైతన్య స్రవంతిలో ఊగిసలాడుతున్నాడో ఆ స్థితిని వాడికి శిష్య భక్తుడికి ఆ స్థితిని తీసుకొచ్చే వరకు వాడిని విడిచిపెట్టడు. వాడు ఏ శరీరంలో ఉన్నా, ఏ లోకంలో ఉన్నా. అదే పులి నోట్ల పడ్డ మాంసపు మొక్క. పులి నోట్లో పడ్డ మాంసపు మొక్క బయటికి తీరే తీయగలం కానీ గురువు యొక్క గురువు యొక్క అనుగ్రహంలో పడ్డవాడు విడిచిపెట్టబడడు. వాడు ఏనాటికైనా తరించబడతాడు.